ఆ అమ్మాయిని ఇంకోసరమను

One music. <laughs> విపరీతమైన పాము కాటు వల్ల ఇతను చనిపోయాడు హలో హలో డేవిడ్ భయ్య నేను మధుని విజయ్ పాంకర్ చచ్చిపోయాడా వాట్ విజయ్ పాంకర్ చచ్చిపోయాడా అప్సెట్ అవ్వకండి మేడం వదిలేయండి అప్సెట్ అవ్వడం ఏంటి ఆ దిగులు పడకండి మేడం దాని గురించి మర్చిపోండి మీరు దేని గురించి అదేనండి ఆ ఫ్యాషన్ షో కండక్ట్ చేసినోడు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తా పాపం ఆడే పైకి పోయాడు వాట్ చచ్చాడ ఎవరు చెప్పారు చంపడమేటిండి అయ్యేలేదు చచ్చడగా చచ్చడగా ఎవండో సాక్షి పేపర్ సాక్షులు వచ్చారు తాము కాటు వల్ల మరణించిన పరిశ్రామిక వేత్త యోర్ని దీనికి అమన మెంటల్ నేను చంపలేదా కాటు వల్ల చనిపోయాడా అసలు ఏం జరుగుంటుంది సుంఠల్లారా ఎన్ని రోజులుగా నాగు ఉనికి దొరకలేదంటే ఆ కారణం ఏమిటో ఇప్పుడు అర్థమైంది మీరు మణిపెట్టిన కన్యనే నాగు ఆవహించిందిరా మరి ఇప్పుడు తెలిసిందిగా ఆ కన్యను పట్టుకురండి అలాగే తల్లి విజయ్ పాము కాటు చనిపోయాడు ఇది అతని డెత్ సర్టిఫికేట్ అసలు ఏం జరిగిందిరా ఆ మని పెట్టిన అమ్మాయిని తీసుకొని గెస్ట్ హౌస్కి వెళ్ళాడు ఆ తర్వాత ఏం జరిగిందో తెలియలేదు రే మాధు ఆ అమ్మాయి ఎవరు ఎక్కడుంటుంది పుట్టు పూర్వోత్తరాలతో సహా నాకు కావాలి ఏట్రా ఒక్క ఎధవ రావటం లేదు ఎలా వస్తారు సార్ కిందేమో పైకి దారి బోర్డు పెట్టాం పైకి వచ్చాక పర్లోక అని మీ నేమ్ ప్లేట్ పెట్టాం ఇది చూసిన తర్వాత పోవాలనుకునేవాడు తప్ప రావాలనుకునేవాడు అవ్వడం రా కస్టమర్ వచ్చారు కస్టమర్ వచ్చారు కస్టమర్స్ కాదురా ఎదవా పేషెంట్స్ అన్నారు గుడ్ మార్నింగ్ సార్ ఆడా మగ కలిసి వచ్చారు మీలో ఎవరు మాడా అంటే అది అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు పర్లేదు నోటితోనే చెప్పాలి అయితే నేను చెప్తాను సార్ మా వాడు కాపురం బెడ్రూమ్ లో అంతా వన్ వే నుంచే నడుస్తుంది పాప చూస్తే ఇలా ఉంది కానీ సెల్ ఛార్జింగ్ వీక్ మా వాడు సెల్ లో ఛార్జింగ్ ఎక్కువ బ్యాటరీ పగిలిపోతుంది సార్ సేమ్ మా సార్ కూడా అదే ప్రాబ్లం కాకపోతే మీకు ఈవిడ వైపు నుంచి ఆయనకి ఆయన వైపు నుంచి మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు ముందు అమ్మాయికి పదును పెట్టాలి ఒకసారి నా దగ్గర పడుకోబెట్టు అంటే బల్ల మీద పడుకోబెట్టాలి కదా సార్ ఏమ్మా నా వేలుతో నీ బుగ్గ మీద నొక్కితే ఎలాగుంది చాలా చికాగ్గా ఉంది ఇక్కడ నొక్కితే కొంపరంగా ఉంది ఇక్కడ ఇక్కడ నుంచి మావళ్ళు అక్కుతారు సార్ నొక్కు నొక్కు అహెండ్ నోకో నోక్కు నోక్కంగనే నా రాజ్యంాలి ఇక్కడ నుకితే ఎలా ఉంది నీ బొందలా ఉంది ఇక్కడ నుకితే ఎలా ఉంటా కిటికీ తెల్లగా ఉంది ఇప్పుడు ఇక్కడ ఓకే ఈ పిల్ల ప్రాబ్లం నాకు అర్థమైంది ముందు నీకు వాయ ఆగ్రా ఇస్తున్నాను ఈ మధ్య జనం ఢిల్లీకి వెళ్తున్నారు దీన్ని అమ్మాయి ముఖం మీద చూదు నీ పౌడర్ పైకి లే అమ్మాయి నీ వెంట పడుతుంది మళ్ళీ కాదురా దీని హై వోల్టేషన్ తట్టుకోలేకపోతా ఓ అదే ఇన్నాళ్ళు కరెంట్ లేదు కరెంటు లేదు అన్నాం తీరా కరెంట్ వచ్చాక పవర్ కట్ పవర్ కట్టు అంటే వెళ్ళిపోతుంది ఒకప్పుడు వచ్చినందుకు మేము చాలా బాధపడ్డాం ఈ పిల్లంటే ఇలా తగులుకుందని కానీ ఇప్పుడు వెళ్ళిపోతుంటే చాలా బాధ వస్తుంది అంతే బాబు ముందు వచ్చిన కరెంట్ కన్నా తర్వాత వచ్చిన జనరేటర్ ఇంట్రెస్ట్ అని అప్పుడప్పుడు వస్తే నీకోసం మా తలుపులో పుట్టి తెరిచే ఉంటా ఎవరురా ఎవరు అదా నీకేమైంది గాల్లో ఎగిరెగిరి తోంది నీ అమ్మ పూనిందేమో నమస్తా మేడం ఏమండి లేకండి మేడం లేకండి లేండి ఓకేగా అండి ఏమైంది వీళ్ళందరినీ ఎవరు చంపారు చంద్రముఖి కజిన్ సిస్టర్ లా చేయాల్సింది చేసి ఇప్పుడు ఏమైందని అడుగుతున్నావు అమ్మా అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు మాకు పిచ్చెక్కి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఇదిగో నువ్వు పని చేయి నువ్వు లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని రా మనం చోటుకి వెళ్దాం ఎక్కడికి నీ చెప్తాక నువ్వు లోపలికి వెళ్ళి మార్చుకుని రా వెళ్ళి వెళ్ళి వెళ్ళు బయటికి వెళ్దాం ఉన్నావు మామూలు కాదురా అది తెలుసుకోవడానికి భూత ప్రేత పిశాజ భేతాళ మంత్రగత్త దగ్గర తీసుకు ఆ నాగు పగతో రగులుతోంది వాళ్ళిద్దరిని చెప్పినట్టు మిమ్మల్ని చంపుతుంది వెళ్ళండి జాగ్రత్తగా ఉండండి ఆ గండ్రా ఏయ్ ఇత్త కట్టుకోండి ఆ సర్పమ్మి దరి చేరదు కట్టుకోరా సుంఠ లేదంటే చస్తాం క్షమించమ్మా పాముల వల్ల నాకేం కాకూడదని నా బాడీకి పాయిజన్ అలవాటు చేశాను నాగు నుంచి నీకు ముప్పు లేదురా తను రాళ్లతో కట్టారు కదా అలే భలే కనిపెట్టావే పద నువ్వు పదమ్మా నువ్వు వెళ్ళి నేను తర్వాత వస్తాను ఎవరు కనపడ్రీ అమ్మా అమ్మా మీ శక్తి తెలిసి మిమ్మల్ని కదుద్దామని కావున అసలు పనేమిటంటే కన్య శరీరంలోకి ఆమెకే తెలియకుండా ఒక సర్పం ఆవహించి మీ కళ్ళ ముందే కొందరి ప్రాణాల్ని బలి తీసుకుంది ఆ సర్పాన్ని మీరు కూడా చూశారు కదో రావే బాలిక ఇది గరుడ పక్షి కాలి గోరుతో మంత్రించి చేసిన మహా మహాశక్తివంతమైనది ఇది నీ దేహంపై ఉండగా ఆ సర్పం నీ దరిదాపులకు రాలేదు నిన్ను ఆవహించలేదు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తాయెత్తు నీ శరీరం నుండి తీయరాదు ఈ తాయి తొలగిస్తే తోలు తెగేది మాకే తల్లి అమ్మ ఎందుకైనా మంచిది ఆ గరుడు పక్షి ఏకతోనో తోగతోనో చేసిన తాయి తుంటే ఇవ్వండి మొలతాడు కట్టుకుంటాం అర్భకుల్లారా ఈ స్థావరం చుట్టూ గరుడ రేఖ గీసి తినిరా ఆ రేఖ దాటి నాగు లోపలికి రాలేదురా వచ్చే పౌర్ణమిలోగా దాన్ని మంత్ర దిగ్బంధనం చేస్తాను అందాక మీరు బ్రతికుండాలంటే మీరు ఇక్కడే నా అధీనంలోనే ఉండండి అదే మీకు రక్ష లేకపోతే ఇక్కడే అమ్మాయి సిగ్నల్ ఇచ్చింది ఇంకా రావట్లేదు అన్నా అన్నా ఎవరు ఎవరు నేనే అన్నా నేనే అన్నా ఎవరు అన్నా ఆ కర్జర్ని డేవిడ్ని ఇద్దరిని నమ్మొద్దన్నా వాళ్ళు నిన్ను కూడా చంపేస్తారన్నా నిన్ను కూడా చంపేసి ఆ రెండు నాగమణుల్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నారన్నా జాగ్రత్త అన్నా జాగ్రత్త నమ్మోద్రి నమ్మోద్రి నాగకన్యని నీ మంత్రశక్తితో బంధించి దాని మణిని తీయడం వంతు ఆ నా నేను మట్టిలో కలిపేస్తా ఒకే ఆ రెండు మనులు మన సొంతం అవుతాయి ఏమంటా మీరు చంపింది ఒక పురుష సర్పాన్ని తన తోడును పోగొట్టుకున్న ఆడనాగు మీ పాలిట కాల నాగై కొడుతుంది ఉసురు తీయాలని పడగ విసురుతోంది ఆ నాగును పట్టి బంధించడం అంటే అంత తేలికైన పని కాదు సరే సరే చేద్దాం అంటావు ఆ అంటావా నమ్మి నంబూద్రి దగ్గరికి వచ్చిన వాళ్ళెవ్వరూ నట్టేట మునగలేరు అసాధ్యాన్ని సుసాధ్యం చెయ్యడమే ఈ నంబూత్రి ప్రత్యేకత రాబోయే అమావాస్యకి పదిహేను విఘడియల కాలం ఆ నాగు శక్తులన్నీ ఉడిగి కళ్ళు కనిపించని స్థితిలో ఉంటుంది అదే అదనుగా నాగును పట్టుకుంటాను పట్టి తీరుతాను మనం పట్టుకోవడానికి చంపడానికో ఆ నాగిని అక్కడికి రావాలి కదా జై రుద్రాణి రుద్రనేత్రిని గట్టి మాటలు తప్ప ఒట్టి మాటలు చెప్పడి నంబూత్రి వచ్చే అమావాస్యకి ఆ నాగిని వస్తుంది ఆ పురుష సర్పానికి ఉత్తర క్రియలు జరగలేదు కాబట్టి ఆ నాగిని రావాలి వచ్చి తీరాలి

తప్పించుకోలేవు నాగిని ఇది అష్ట దిగ్ పరమైన చక్రవాత దీని నుంచి తప్పించుకోవడం ఏ నాగిని తరము కాదు మణులను నువ్వు సంతం చేసుకోవాలనుకుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను నాంబో 3 కర్చరి అ మణులను హా హా మణులను మరిచిపో అవి ఈ ఖర్జరి సొంతం నాకు తక్కని మణులను నీకు తక్కని వను ఈ నడొని ఏంటి నువ్వు చేసిన పని ఎందుకు ఇలా చేసావు వాడు ఎందుకు చంపావు మంచి ఛాన్స్ మిస్ చేసావు లాస్ట్ మినిట్ లో అంతా పాడు చేసావు మూర్ఖ తెలివి తక్కువగా మాట్లాడక ఇది నాగకన్య చేసిన కుటిల మాయరా సమయానికి నేను గ్రహించకపోతే వాడి స్థానంలో నువ్వు శవంగా పడిందే వాడివి నువ్వు చేసిన నిర్వాకం చాలు నీ ప్రాణాలు దక్కాలంటే నా స్థావరంలో ఉండవు వా భలే దొరికింది కొంతమందిని చూస్తే మెల్ట్ అవుతారు కొంతమందిని చూస్తే టెంప్ట్ అవుతారు నీరు వంటి దాన్ని చూస్తే అవుట్ అవుతారు అవుట్ అంటే ఎలా ఐఎమ్ రెడీ యు నాటి ఏయ్ ఆగు ఎక్కడికి వెళ్తున్నావు ఏ ఆగు You're gonna go my way తీస్తాం శృంగారానికి తాయెత్తులేందుకు తైలాలు కావాలి నీ పార్ట్నర్స్ మనం పని మొదలు పెడదాం

నాకేం జరుగుతుందో నాకే తినడం లేదు మిమ్మల్ని చంపిన వాళ్ళని అంతం చేయబోతుంటే వాళ్లే పాము కట్టుకునే చచ్చిపోతున్నారు లేదు ఆ రహస్యం నేను సోదరి భయపడకు నా కారణంగా నీకు ఏ అపకారము జరగదు ఒక కార్యసాధన కోసం నేను నా భర్త భూలోకానికి వచ్చాను చంపారు నా కార్య కార్యసాధనలో అడ్డు వచ్చిన వాళ్ళని చంపబోతుంటే చెప్పులే సంపలేవు నాగచంద్రిక నీ పగ నెరవేరదు మహిమాన్వితమైన శక్తితో కూడిన ఈ దేహంతో నువ్వు అలాంటి ప్రయత్నం చేస్తే నువ్వు ఇంతకాలం తపస్సు చేసి సంపాదించిన శక్తిని కోల్పోవాల్సి వస్తుంది నాగాంశంలో పుట్టి వెన్నుపూస మీద రోమకళ సర్పాకారంలో ఉన్న శరీరంలోకి నువ్వు ప్రవేశిస్తే నువ్వు అనుకున్న కార్యం సిద్ధించడానికి నీకు ఒక దారి తప్పక దొరుకుతుంది నాగరాజు ఆనతి ప్రకారం రోమకళ కలిగిన నీ దేహంలో ప్రవేశించే ప్రయత్నం చేశాను నా భర్త మణిని నీ దేహంలో పెట్టడం వల్ల నేను నిన్ను రక్షించగలిగాను కేవలం ఇది లోక రక్షణార్థం కోసమే కానీ నిన్ను బాధ పెట్టాలనో వ్యధకు గురి చేయాలనో కాదు నా ప్రయత్నాన్ని అర్థం చేసుకుని నాకు సహకరించు చేస్తాను నా ప్రాణాలు పోయినా సరే తప్పకుండా చేస్తాను ఇప్పుడు చెప్పండి మానవాళికి మంచి చేయడానికి వచ్చిన నాగుల్ని వాళ్ళ స్వార్థం కోసం ఈ నా కొడుకులు చంపడం న్యాయమా ఇన్నాళ్ళు దొంగలుగా ఎందుకు పుట్టామని వాళ్ళు కానీ ఆ భగవంతుడు మాకు కూడా మంచి పని చేసే అవకాశం ఇచ్చాడు నీకు తప్పకుండా సహాయం చేస్తాం వసే నాగకన్య నా స్థావరంలోకి వచ్చి నా రక్షణ వలయంలో ఉన్న నా మనిషిని చంపుతావు కదూ నీ చర్మం వలితి నా కాలు చెప్పులు చేసుకొని మాంసాన్ని రక్తవర్ణుడికి మహాలైవేజ్యం చేస్తా హ్ నీ నెత్తి మీదున్న ఉన్న నా సబ్ద్ చేసుకొని తీరతా అది నీ వల్ల కాని పని నీది నీది శక్తి నాది నిర్మలమైన దైవ భక్తి పనికిన టక్కు టారం నేర్చుకున్న ఓడించగల విషపురుగా ఈ గురించి నీకేం తెలిసే వచ్చి కోల చెయ్యడం కాదు కళ్ళ ముందుకు రావే ఈ ఖర్జరీ శక్తి రుచి చూపిస్తా నీకు నీ పరమేశ్వరుని దిక్కరించి ప్రపంచాన్ని నా కాలిందోర్ భవుడి దూషణ చేసిన నువ్వు బూడిద కాక తప్పదు రాబోయే పౌర్ణమే నీ బతుక్కి అమావాస్య తీరుతుంది నీ చావు గురించే తెలియని నువ్వు రేపే రాలివా అమ్మాయి గారికి ఇరవై మూడేళ్లు నిండుతున్నాయి మన ఊరి దేవతను రక్షించుకునే ప్రయత్నం చేయాలి కదా స్వామి ఆ దేవత కారణంగానే నా కూతురు నాకు దక్కింది అవును రేపు పౌర్ణమి నాగమణికి ఎటువంటి ఆపద కలగకుండా మనం కాపాడాలంటే రేపు రాత్రి ఒక అమ్మాయి మీదకు నాగశక్తిని ఆవహింప అలా చేస్తే నాగమణి ప్రాణాలకు వచ్చే ప్రమాదం నుంచి మనం కొంతవరకైనా రక్షించగలం ఆ ఏర్పాట్లు చూడండి అలాగే స్వామి ఏంటమ్మా నవ్వు ఆ పాప మా విజయ్ ని లోచన్ను చంపేసింది ఆ మణులు మనకి దక్కుతాయా లేదా చెప్పు భళిరా భళి భూగోళం మన గుప్పెట్లోకి రాబోతోందిరా కార్తీక పౌర్ణమి రోజు ఆ నాగు మన కంట పడకుండా మహాశివునికి మణులు నివేదించి మానవులకు మంచి చెయ్యాలని సంకల్పించిందిరా ఆ ప్రయత్నాన్ని మనం ఆపాలి ఇప్పుడేం చెయ్యాలి నాగమణులు మహాశివుని చెంతకు చేరకముందే ఆ నాగినిని బంధించి ఆ మణులను మనం స్వాధీనం చేసుకోవాలి పున్నమి ఘడియ దాటినా మణులు శివుని చెంతకు చేరినా నాగు లక్ష్యం ఫలిస్తుంది మనం పడ్డ శ్రమ వృధా అవుతుంది కావున ముందు దాన్ని ఎదుర్కోవడానికి పది మందిని సిద్ధం చేయి రేపి పౌర్ణమి